చూసారండి మబ్బు అయితే ఎంత ఘనంగా పట్టిందో. ఇది వచ్చేసి గిన్నెకాయల చెట్టు, అంటే నేరేడు పళ్ళ చెట్టు అంటారు కదా అవి. ఇక్కడ చూసారా ఇప్పుడిప్పుడే కాయలు అయితే పడ్డాయి. చాలా అంటే చాలా బాగా అయితే పడ్డాయి. బాగా మబ్బు పట్టిందండి, వర్షం అయితే పడిద్ది. ఇంకా మా ఇంటి వెనకాల అయితే అవన్నీ బ్యాక్ సైడ్ అయితే అక్కడ అంతా విల్లాస్ ఉంటాయి. దాని వెనకాల ఉన్నది మొత్తం ఒక పెద్ద అడవిలాగైతే ఉంటుందండి. ఇంకా అటువైపు అంతా మంచిగా మస్తు కాయలు పడ్డాయండి అసలు చూస్తే మాత్రం. చూసారా ఎంత ఘనంగా కాయలు వచ్చినాయో గిన్నెకాయలు. ఇది కూడా కంపెనీ అండి, కనిపిస్తుంది కదా ఎల్లో కలర్, ఇది కూడా. చూసారండి ఎంత పెద్ద చెట్టు, ఎంత ఘనంగా గాలి వస్తుందో. అలా వర్షం అయితే బాగా పడేలాగుంది చల్లగా. ఇదేంటి వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మా దగ్గర ఈ చెట్టు అయితే ఇప్పుడే బాగా కాయలు అయితే కాస్తున్నాయి. ఇది కాసేది ఎక్కువ వర్షాకాలంలోనే కాబట్టి ఎక్కువ కాయలు కాస్తుంది. చల్లటి గాలండి, ఎంత బాగుంటుందో అసలు క్వార్టర్స్ అయితే. ఎక్కువగా ఇంకా అయితే ఇక్కడికే అయితే వస్తాను నేను. చూసారా మాట్లాడుతుంటేనే ఎంత ఘనంగా గాలి వస్తుందో. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా విల్లాస్ దగ్గర అంతా అడవండి. ఆ అడవిలో అయితే నెమళ్ళు కూడా ఉంటాయి అనుకుంటా. మార్నింగ్ టైం అయితే భలే అరుస్తాయి అసలు, ఆ టైంలో భలే వినిపిస్తాయి. ఇప్పుడు కూడా లైట్గా వినిపిస్తున్నాయి కానీ ఇంకా మీకు ఇందులో ఎక్కువ వినిపించట్లేదు, అంటే ఈ గాలి వల్ల ఎక్కువ అర్థం అవ్వట్లేదు. కానీ మాకైతే అసలు భలే వినిపిస్తాయి అన్నీ మార్నింగ్ అయినా లేకపోతే ఇలా ఎప్పుడైనా వర్షం పడే ముందైనా సరే. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ ఈత చెట్టు కూడా ఉంది. మంచిగా న్యాచురల్గా ఉంటుందండి. అంటే సిటీలో ఉన్నట్టుగా ఉన్నట్లనే ఉండదు కానీ మనకి ఇళ్ళ దగ్గర ఎలా ఉంటుందో అలానే ఆ ఫీలింగే వస్తుంది. ఇంక ఇటు కనిపించే అన్ని కంపెనీస్ అలానే ఇంకా విల్లాస్ ఇవన్నీ అండి. అంటే ఈ కంపెనీ ఎప్పుడో ఓల్డ్ మా కంపెనీ. ఇదిగోండి ఇది కంపెనీ, అది కంపెనీ గేట్, అక్కడ ఎంట్రన్స్ అదంతా అయితే ఉంటుంది. నేనైతే ఒకరోజు క్లియర్గా అయితే చూపిస్తాను. కంపెనీ ఏంటంటేనండి ఎప్పుడో కట్టారు. అంటే అంటే ఈ కంపెనీ కట్టినప్పుడు ఈ చుట్టుపక్కల ఇందాక చూపించాం కదా విల్లాస్ అయినా కానీ కంపెనీస్ అవి ఏమీ లేవండి. ఇది కట్టేటప్పుడు అడవి అంట, పెద్ద అడవి. అడవిలో ఇంకా ఇట్లా ఎండి గారు ఇలా ఇన్ని ఎకరాస్ అని తీసుకొని ఇదంతా కంపెనీ లాగైతే కట్టారు. అప్పుడైతే అసలు ఇక్కడికి ఈ కంపెనీలో వర్క్ చేయడానికి ఎన్నో ఎంతో దూరం నుంచి నడుచుకుంటూ కూడా వచ్చేవాళ్ళంట. ఇంక ఇప్పుడిప్పుడు ఈ ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుంది కాబట్టి వెహికల్స్ కూడా లోపలికి వస్తున్నాయి. అలానే ఇంకా విల్లాస్ అని ఇలా కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయండి. అంతకుముందు అయితే అసలు ఇక్కడ ఏమి ఉండేవి కాదంట. ఎందుకంటే మాకు ఎలా తెలుసు అంటే అంతకుముందు ఉన్న వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు.
కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అంటే అంత హడావుడైతే ఏముండదు. ఇప్పుడు బయట మనం రెంటిళ్ళల్లో ఉంటే మనకి వెహికల్స్ సౌండ్ కానీ, అలా ట్రాఫిక్ కానీ, అదనే ఎక్కువ పొల్యూషన్ అని అంతా ఉంటుంది కదా, అలా ఏముండదు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలానే కంపెనీ లోపల కూడా ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయండి. ఆ చెట్లను మెయింటెనెన్స్ చేయడానికి కూడా గార్డెనింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు ఎప్పటికప్పుడు. నేనైతే బయట రెంటింట్లో ఉన్నప్పుడైతే నేను హెయిర్ అయితే బాగా ఊడిపోతుందండి. అంతకుముందు బాగా నాకు హెయిర్ చిన్నప్పటి నుండి చాలా బాగుండేది హెయిర్. కనీసం ఎక్కడన్నా మందారాకు దొరుకుతుందా అంటే అస్సలు దొరికేది కాదండి. అలాంటిది ఇప్పుడు ఇక్కడ క్వార్టర్స్లో అయితే పిచ్చ చెట్లు ఉన్నాయి, మందారపు చెట్లు అయితే. ఒకరోజు అది కూడా అయితే చూపిస్తాను. ఫుల్ మందారపు చెట్లు. ఇంక నేను అనుకున్నా అమ్మయ్య హెయిర్ ప్యాక్స్ వేసుకోవడానికి కూడా మందారపు చెట్లు బాగున్నాయని హ్యాపీగా అయితే ఫీల్ అయినా. అలానే పూలు కూడా అండి, అంటే పొద్దున్నే పూజ చేసుకుంటారు కదా చాలామంది, అలాంటి వాళ్ళ కోసం కూడా గన్నేరు పూలని, ఇంకా చాలా రకాల పూలు మొక్కలు, అరటి మొక్కలు, ఇంకా కొబ్బరి చెట్లు ఇవన్నీ అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ వాతావరణం, చాలా బాగుంటుంది. కాకపోతే మనకి ఎలా ఉంటుందంటే సిటీ ఫీలింగ్ అయితే ఉండదు. మనకి పల్లెటూరులో మనం ఇంట్లో మొక్కలు ఎలా పెంచుకుంటామో అలానే మనకి పల్లెటూరులో ఎలా ఉంటుందో సేమ్ అలానే అయితే అనిపిస్తుంది. ఇలా పెద్దవాళ్ళు అంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కూడా వచ్చినా కానీ ఉండగలిగే వాతావరణం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకరోజు అయితే మా హోమ్ టూర్ చేసి చూపిస్తాను, అలానే మా కంపెనీని కూడా చేసి చూపిస్తాను. అంటే ఇప్పుడైతే వర్కింగ్ డేలో అయితే కలవదండి, ఒక సండే రోజు అయితే వీలవుతుంది. నేను ఆ రోజు ఎలాగైనా వీలు చేసుకొని వీడియో అయితే తీస్తాను. ఎందుకంటే వర్కింగ్ టైంలో అంటే సార్లు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమన్నా అనకపోయినా నాకు తీసే అంత ధైర్యం కూడా లేదండి. అంటే వాళ్ళు చూస్తారు ఏమనుకుంటారు ఏంటో అని అదొక భయం. అందుకని నేనైతే సండే రోజు అయితే క్లియర్గా తీసి అయితే చూపిస్తాను. అలానే మా వారి ఆఫీస్ లోపల కూడా ఎలా ఉంటుంది ఏంటన్నది మా వారిని అయితే వీడియో తీసుకొని అయితే రమ్మని చెప్తాను. ఎందుకంటే మేము వెళ్ళాలంటే లోపలికి ఎలా అయితే ఉండదు, సెక్యూరిటీ పర్మిషన్ కూడా ఉండదు. అలానే మా కంపెనీ క్వార్టర్స్కి, కంపెనీకి అన్నిటికీ కలిపి సెక్యూరిటీ అండి. ఇప్పుడు వేరే వాళ్ళు మా ఇంటికి ఎవరైనా రావాలన్నా వాళ్ళనైతే కనుక్కుంటారు, ఎవరింటికి ఏంటి అని. ఎవరిని పడితే వాళ్ళనైతే లోపలికి అలా ఎలో చెయ్యరు. కనుక్కున్న తర్వాత మేము వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే మా ఇంటికి పంపించండి అని మా హస్బెండ్ చెప్తే, అంటే ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా వస్తున్నారనుకో, మా హస్బెండ్ వాళ్ళ పేరు చెప్తే ఆయనకి ఫోన్ చేసి కనుక్కుంటారు. ఓకే పంపించండి అంటే అప్పుడే పంపిస్తారు, ఎవరిని పడితే వాళ్ళని పంపించరు. ఎందుకంటే మెయిన్ ఎంట్రన్స్లో ఒక పెద్ద గేట్ అయితే ఉంటుంది. ఇది టూ కంపెనీస్ అండి. ఇందులో ఇటువైపు చూపించిన కంపెనీలో వచ్చేసి ఒక fifteen hundred two thousand members work చేస్తారు. మళ్ళీ ఇటు పక్కన ఇంకో కంపెనీ కూడా ఉంటుంది. అలా అంటే ఒక దాంట్లో ఏంటంటే సీడ్ అనేది ప్రాసెస్ అంతా వర్కింగ్ అంతా జరుగుతుంది. ఒక దాంట్లో ఏంటంటే దానికి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అకౌంట్ డీటెయిల్స్, మెయిల్స్ పంపించటం, ప్యాకింగ్ రిపోర్ట్స్ ఇవన్నీ ఈ ఇటు సైడ్ కంపెనీలో అయితే జరుగుతాయి. మా వారు వచ్చేసి మెయిల్స్ డిపార్ట్మెంట్ అట్లా అందులో అయితే చేస్తారు. ఈ సీడ్ ప్యాకింగ్ ఏంటంటే ఇందులో పెద్ద పెద్ద మిషన్స్ అయితే ఉంటాయండి. ఆ పెద్ద పెద్ద మిషన్స్ దగ్గర సీడ్ ప్రాసెసింగ్. ఇప్పుడు మనకి ఈ ఇక్కడ వెజ్ అలానే వెజిటేబుల్ సీడ్స్, అలానే కాటన్, చిల్లీస్ ఇవి ఉంటాయి కదా సీడ్, ఇవైతే వర్క్ అవుతాయి. ఇంకా ఎక్కువగా అయితే ఈ సీడ్ అయితే బా బాగుంటాయండి. ఈ సీడ్ కూడా భలే వస్తాయి. ఇట్లా ఎప్పుడన్నా ఒకటి రెండు గింజలు ఇట్లా ఎప్పుడన్నా తీసుకొచ్చుకొని ఊర్లో వేస్తాం మేము. ఇట్లా చిన్న కొంచెం కొంచెం సీడ్ తెచ్చుకుంటాం కదా, తెచ్చుకొని ఇంటి దగ్గర పాదులు చేసి పెడితే భలే వస్తాయి. అండ్ బీరకాయలు అయితే చాలా చాలా పొడుగు వస్తాయి. అలా కాకరకాయనైనా సరే చాలా బాగా వస్తాయి. వంకాయలు మా క్వార్టర్స్లో కూడా కింద ఉంటారు కదా, కింద ఇల్లు వాళ్ళు, వాళ్ళైతే చక్కగా పో పాదుల్లాగా చేసుకొని వంకాయ మొక్కలు అవి కూడా అయితే వేసుకున్నారు. అవి కూడా అయితే చూపిస్తాను. మాకైతే పైన వేసుకోవడానికి వీల్లేక మేము సెకండ్ స్టేర్లో ఉంటామండి. వేసుకోవడానికి వీల్లేక నేనైతే ఏం వేయలేదు. కింద అయితే జామ మొక్క, అలానే మామిడికాయ చెట్టు, అలానే వంకాయలు, గోంగూర, బెండకాయ ఇవి కూడా అయితే వేశారు. అవి కూడా అయితే చూపిస్తాను ఒకరోజు. పిల్లలైతే వచ్చేసారండి, పిల్లలైతే వచ్చేసారు. ఫోర్ ఫిఫ్టీన్ అయితే అయిపోయింది. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్. చెట్లు.